కాంతమ్మకు రమేష్ ఇంకా రచన అనే ఒక కొడుకు కూతురు. రమేష్ ఉద్యోగం చేస్తూ ఉంటాడు. కాంతమ్మకు డబ్బు ఆశ ఎక్కువగా ఉండేది. కాంతమ్మ కూతుర్ని చాలా గారాబంగా పెంచింది. కూతురికి ఒక్క చిన్న పని కూడా నేర్పించకుండా ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తూ కూతుర్ని చాలా ప్రేమగా పెంచుకుంటుంది. ఆ కూతురికి కనీసం గ్యాస్ స్టవ్ ఆన్ చేయడం కూడా రాని విధంగా కూతుర్ని గారాబంగా పెంచింది. అలాగే అల్లారముద్దుగా పెంచుకున్న కూతురికి గొప్ప డబ్బింటికి ఇచ్చి పెళ్లి చేయాలని కాంతమ్మ కోరిక. రచన ఖర్చులకి హద్దు అదుపు లేకుండా ఉండేది. ఒకరోజు రచన రమేష్ దగ్గరికి వచ్చి, అన్నయ్య, నాకు ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్ళడానికి 2000 కావాలరా. నువ్వు 2000 కాదు, నాకు 5000 ఇవ్వు. ఎందుకంటే అక్కడికి నా ఫ్రెండ్స్ అందరూ వస్తారు, వాళ్ళకి కావలసినవన్నీ నేనే తీసుకోవాలి కదా. అసలే మనం చాలా రిచ్ అని వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళ ముందు నా ప్రెస్టేజ్ పోకూడదు కదా. అందుకే ఒక 1000 ఫోన్పే చేయన్నయ్యా.
ఏంటి రచన, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అసలు అర్థమవుతుందా? ఏంటమ్మా ఇది? మితిమీరిన ఖర్చులు ఎప్పుడూ పెట్టకూడదు. అయినా 5,000 తీసుకెళ్ళి ఒక్క రోజులో ఖర్చు చేసి వస్తావా? 5,000 సంపాదించడానికి ఎంత కష్టపడాలో నీకు తెలుసా? అయినా నిన్ను కాదులే, నిన్నింత గారాబంగా పెంచినందుకు అమ్మననాలి. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. అమ్మ ఇస్తే తీసుకో. అయినా ఆ అమ్మ దగ్గర ఉన్న డబ్బులన్నీ నీకే ఇస్తుంది కదా. నా శాలరీలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు. ఎందుకా అనుకుంటున్నాను. ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఇలాగ జల్సాలు చేస్తుంటే డబ్బులు ఎందుకుంటాయమ్మా? పెళ్లి కావలసిన పిల్లవి నువ్వే మంచి చెడు అన్నీ తెలుసుకోవాలి.
అక్కడి నుంచి చిరాగ్గా రచన కాంతమ్మ దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా అన్నయ్య, ఎప్పుడు డబ్బులు అడిగినా సరే గంటలు గంటలు క్లాసులు పీకుతాడే తప్ప డబ్బులు ఇవ్వడు. నువ్వెందుకని అన్నయ్యకి పెళ్లి చేయడం లేదు? అన్నయ్యకి నువ్వు త్వరగా పెళ్లి చేసావనుకో, ఈ క్లాసులేవో వాళ్ళ ఆవిడకి తీసుకుంటాడు కదా, మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. ముందు త్వరగా అన్నయ్యకి పెళ్లి చేసేయమ్మా. ఓసి తిక్కలదానా, అన్నయ్యకి పెళ్లి చేసేయమంటావేందే? అన్నయ్యకి పెళ్లి చేస్తే కట్నం వస్తుంది కదా, ఆ కట్నం డబ్బుతో నీకు పెళ్లి చేయాలని వాడికి ఎక్కువగా కట్నం ఇచ్చే సంబంధం కోసమే ఎన్నాళ్ళు వాడి పెళ్ళికి లేట్ అయ్యిందే. లేకపోతే వాడికి ఎప్పుడో పెళ్లి చేయకపోయానా? అంత చదువు చదువుకొని మంచి ఉద్యోగం చేస్తున్నాడు.
మరి వాడికి ఎంత కట్నం రావాలి? ఆ కట్నం డబ్బుతో నిన్ను గొప్ప ఇంటికి కోడలిగా చేసి నీకు కావాల్సిన నగలన్నీ కొనిపెడదామని నేను చూస్తుంటే అన్నయ్యకి పెళ్లి చేసేయమ్మా అని తిక్కల దానిలాగా మాట్లాడతావేంటే? అయినా డబ్బులు వాడినెవరు అడగమన్నారు నిన్ను? నన్ను అడిగితే నేను ఇస్తాను కదా. ఇంకెప్పుడు అన్నయ్యని డబ్బులు అడగొద్దు. మళ్ళీ వాడు మనకి డబ్బులు ఇవ్వడం తగ్గించేశాడంటే మనమే ఇబ్బంది పడతామే, సరేనా? అమ్మా, నువ్వు చాలా మంచిదానివమ్మా. అన్నయ్య దగ్గర డబ్బులతో నాకు బంగారం నగలు అన్నీ కొంటావా? వావ్, నువ్వు చాలా మంచిదానివమ్మా. అందుకేనమ్మా నువ్వంటే నాకు చాలా ఇష్టం. అయితే సరే, నాకు ఒక 5,000 ఇచ్చావంటే నేను ఎగ్జిబిషన్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి రచన కాంతమ్మ దగ్గర డబ్బు తీసుకుని ఎగ్జిబిషన్కి వెళ్తుంది. ఇలా కాంతమ్మ రచనని చాలా గారాబం చేసి చెడగొడుతూ ఉంటుంది. ఇంకో పక్క రమేష్ కవిత అనే అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. కవిత ఒక నిరుపేద కుటుంబానికి చెందిన అమ్మాయి. కవిత ఒక అనాథ, తల్లిదండ్రి లేరు. తను ఒక్కతే కష్టపడి చదువుకొని ఉద్యోగం చేస్తూ ఉంటుంది. కాలేజ్లో రమేష్తో స్నేహం ఏర్పడుతుంది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయం కూడా తీసుకుంటారు. కానీ ఈ విషయం కాంతమ్మకి తెలియదు. తర్వాత రోజు రమేష్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడు కాంతమ్మ ఇలా అంటుంది, ఏరా రమేష్ ఆగు, ఇవాళ నీతో ఒక విషయం తాడో పేడో తేల్చుకోవాల్సి ఉంది. అయినా నీ పెళ్లి విషయం నాకేం అర్థం కావటం లేదురా. ఎన్ని సంబంధాలు తీసుకొచ్చినా సరే ఎందుకు రమేష్ నాకు ఆ అమ్మాయి నచ్చలేదు, ఆ అమ్మాయి కన్ను బాలేదు, ఈ అమ్మాయి కాలు బాలేదని చెప్తున్నావు? అసలు నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా? ఈరోజు నువ్వే విషయం చెప్పి తీరాల్సిందే అని రమేష్ని నిలదీస్తుంది కాంతమ్మ.
ఇంకా చేసేదేమీ లేక రమేష్, అమ్మా నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్పేస్తున్నాను. నేను కవిత అనే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయి అనాథ, ఒక్క రూపాయి కూడా కట్నం అనేది ఇచ్చుకోలేదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, లేదంటే ఇలా పెళ్లి కాకుండానే ఉండిపోతాను. అంతేకాని నువ్వు చూపించే ఏ సంబంధం కూడా నేను పెళ్లి చేసుకోనమ్మా అని తేల్చి చెప్పేస్తాడు రమేష్.
ఒరే ఒరే, ఇన్నాళ్ళు కష్టపడి కానీ పెంచి పోషించిన తల్లి కంటే నిన్న మొన్న పరిచయమైన అమ్మాయి ఎక్కువైపోయిందారా నీకు? ఆ అమ్మాయి కోసం బంగారం లాంటి సంబంధాన్ని వదిలేస్తానన్నావా? వాళ్ళు బోలెడంత కట్నం ఇస్తానన్నారు. ఆ కట్నం డబ్బులతో నేను మీ చెల్లికి గొప్పింటి సంబంధం తీసుకొచ్చి చేద్దామనుకుంటే నీ చెల్లెల జీవితాన్ని కూడా నాశనం చేద్దామనుకుంటున్నావా? నీకు ఏం బుద్ధి పుట్టిందిరా? అది నీకేం మందు పెట్టింది? పెళ్ళంటూ చేసుకుంటే దాన్నే చేసుకుంటాను, లేకపోతే పెళ్ళే చేసుకోకుండా ఉండిపోతానంటున్నావు. నేను చూస్తానురా ఎంతకాలం ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటావో. ఆ సంబంధం ఒప్పుకునే ప్రసక్తే లేదు. కానీ రమేష్ తల్లి మాటలేమీ పట్టించుకోకుండా, అమ్మా నువ్వు మాట్లాడడం అయిపోయిందా? ఇంక నేను ఆఫీస్కి వెళ్తాను, ఆఫీస్కి లేట్ అవుతుంది. ఈరోజు అసలే మాకు కొత్త మేనేజర్ వస్తున్నారు. ఇంట్లో మా హోమ్ మినిస్టర్ ఇంతసేపు మాకు క్లాస్ పీకిందని చెప్తే వాళ్ళకి అర్థం కాదు కదా అని వెటకారంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రమేష్. కాంతమ్మ ఈ విషయాన్ని చాలా బాధగా తన కూతురైన రచనతో చెప్తుంది. చూసావంటే రచన, మీ అన్నయ్య ఎంత పని చేశాడో. వాడికి వచ్చే కట్నం డబ్బుతో నీ పెళ్ళి ఘనంగా చేద్దామనుకుంటే వాడొక పేదింటి అనాథ పిల్లని ప్రేమించాడంట. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానంటున్నాడు. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదే. అమ్మ, కొన్నాళ్ళు అలాగే ఉంటాడు అన్నయ్య. తర్వాత మనిద్దరం మంచిగా నాలుగు మంచి మాటలు చెప్తే వాడే వింటాడే. కానీ ఈ విషయం గురించి నువ్వు అన్నయ్యతో పదే పదే గొడవ పడ్డావంటే అన్నయ్య ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చే ప్రమాదం కూడా ఉందమ్మా. అన్నయ్యతో నీవు ఈ విషయం గురించి ఎలాంటి గొడవలు పడకుండా ఏం జరగనట్టే ఉండమ్మా. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, మనమేమీ మార్చలేము కదా.
ఇంకా రమేష్ మాత్రం ఒక నిర్ణయానికి వస్తాడు. చూడు కవిత, మా ఇంట్లో ఎప్పటికీ మన పెళ్ళికి ఒప్పుకోరు. ఎందుకంటే మా అమ్మకి కట్నం కావాలి, నువ్వేమో డబ్బు తీసుకుని రాలేవు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మనిద్దరం పెళ్లి చేసుకుని మా ఇంటికి వెళ్ళిపోదాం. మా అమ్మ మనసు నాకు తెలుసు, నన్ను దూరంగా చేసుకుని మా అమ్మ ఉండలేదు. కాబట్టి ఇంకా చేసేదేమీ లేదు. నువ్వేమంటావు?
నేనేమంటానండి, మీ ఇష్టమే నా ఇష్టము. మనం ప్రేమించుకున్న రోజుల నుంచి మీరేం చెప్తే నేను అదే చేస్తున్నాను. కానీ నాకంటూ ఒక కుటుంబం వస్తుందని ఎంతో ఆశగా ఎదురుచూశాను. కానీ వాళ్ళకి ఇష్టం లేకుండా మీ కుటుంబంలోకి రావాల్సి వస్తుంది అని ఎప్పుడూ అనుకోలేదు. కానీ రోజులు గడిచే కొద్దీ అన్నీ అవే సర్దుకుంటాయన్న నమ్మకంతోనే ఈరోజు నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని చెప్తుంది. రమేష్ ఇంకా కవిత ఇద్దరూ తమ స్నేహితుల సహాయంతో పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఒక కొత్త జీవితాన్ని ఆరంభిస్తారు. రమేష్ ఇంకా కవిత రమేష్ ఇంటికి వస్తారు. కాంతమ్మ వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆశ్చర్యానికి గురవుతుంది. ఏరా రమేష్, ఎంత పని చేసావురా? నీ పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, నా ఆశల మీద నీళ్లు జల్లావు కదరా. ఏం మందు పెట్టిందిరా ఇది, ఇలా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుని వచ్చావు. నాకన్నా నీకు అదే ఎక్కువైపోయిందా? అసలు ఇప్పుడు నేను ఏం చెయ్యాలరా? మర్యాదగా దాన్ని ఇంట్లోంచి బయటికి పంపించు, నువ్వు ఒక్కడివే లోపలికి రా, లేదంటే ఈరోజు ఇక్కడ చాలా పెద్ద గొడవ జరుగుతుందిరా అని కాంతమ్మ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
చూడమ్మా, కవిత చాలా మంచి అమ్మాయి, నీకు నచ్చినట్లు ఉంటుంది, నువ్వు చెప్పినట్టు వింటుంది. అదే డబ్బున్న అమ్మాయిని కోడలిగా తెస్తే ఆ అమ్మాయికి నువ్వు పనులన్నీ చేయాల్సి వస్తుంది. ఆ అమ్మాయి మాట్లాడితే నేను డబ్బు తీసుకొచ్చానని కూడా మాట్లాడొచ్చు. కానీ కవిత అలా కాదు, నువ్వెలా చెప్తే అలా వింటుంది. ఒక్కసారి ఆలోచించమ్మా, కవిత ఎప్పుడూ నీకు కూతుర్లాగే ఉంటుంది, కానీ కోడలిగా ఏ పెత్తనమూ చేయదు. నేను నీ మంచి కోరి నీకోసమే కవితను పెళ్లి చేసుకున్నానమ్మా, ఒక్కసారి ఆలోచించు. ఏంట్రా ఆలోచించేది? చేసే తప్పులన్నీ చేసి నా కోసమే చేశానని అబద్ధాలు ఆడుతున్నావు. కానీ కడుపున పుట్టిన కొడుకుని నేను కాదనుకోలేను కదా. తల్లిని నువ్వు మోసం చేయొచ్చు, బిడ్డను నేను దూరం చేసుకోను. కేవలం ఆ కారణంతోనే నువ్వు ఇంత పెద్ద తప్పు చేసినా సరే ఈరోజు మౌనంగా నిలబడ్డానురా అని కవిత ఇలా మాట్లాడుతుంది. బాధపడకండి అత్తయ్య, మీరు చెప్పినట్లే ఈరోజు నుంచి నేను నడుచుకుంటాను. మీరు బాధపడే పని ఏదీ చెయ్యను. మీరెలా చెప్తే అలా వింటాను. మమ్మల్ని క్షమించండి అత్తయ్య. చూసావు కదమ్మా, కవిత నీకు క్షమాపణ కూడా చెప్పింది. ఇంత మంచి కోడలు నీకెక్కడ దొరుకుతుందమ్మా? తనని కోడలిగా స్వీకరించి ఇంట్లోకి రమ్మనమ్మా. అలా రమేష్ కవితని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కాంతమ్మ రచనతో ఇలా అంటుంది, చూసావా రచన, మీ అన్నయ్య ఎంత పని చేశాడో. వాడి పెళ్లి మీద మనిద్దరం ఎన్ని కలలు కన్నామే, వాడు మన కలలన్నిటినీ ఆవిరి చేసేశాడు కదే. ఇప్పుడు నాకేం చెయ్యాలి? అది ఇంట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. అమ్మా, ఇప్పుడు నువ్వు కవితని ఇంట్లో నుంచి పంపించేశావంటే అన్నయ్య కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. అప్పుడు మనకంటూ ఇంకెవరుంటారో చెప్పు. అదే చాలా తెలివితేటలుగా అమ్మాయిని ఇంట్లోనే ఉంచుకొని తను మంచిది కాదు అని అన్నయ్య చేత్తోనే ఇంట్లోంచి బయటకు గెంటేపిస్తే, మనిద్దరినీ బాగా చూసుకోవడం లేదని అన్నయ్యకు నమ్మకం కలిగేలా చేస్తే అప్పుడు తనే వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు అనుకున్నట్టు అన్నయ్యకి మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయొచ్చమ్మా. ఏమోని, నువ్వేదేదో చెప్తున్నావు కానీ అవన్నీ అయ్యే పనుల్లాగా నాకు కనపట్లేదు. కానీ అంతకన్నా మన ముందు ఇంక మార్గం ఏం లేదు కదా, చేసేదేమీ లేదు. సరే, ఈ రోజు నుంచి ఈ కాంతమ్మ అంటే ఏందో దానికి చూపిస్తాను. నా ఇంట్లోకి నా అనుమతి లేకుండా వచ్చి ఎట్లా ఉండగలుగుతుందో కూడా నేను చూస్తాను అని చాలా కోపంగా మాట్లాడుతుంది కాంతమ్మ.
చూడు కవిత, అమ్మ ముందు అమ్మ చెప్పినట్టు వింటుంది అని చెప్పినందుకు బాధపడుతున్నావా? అదేం లేదు కవిత, ఇప్పుడే మనకి కొత్తగా పెళ్ళయింది. అమ్మ దగ్గర మంచిగా ఉండాలంటే ఏదో ఒకటి చెప్పాలి కదా. నువ్వే కదా నాకు నీతో పాటు నీ కుటుంబం కూడా కావాలి రమేష్ అన్నావు. అందుకోసమే నేను అలా చెప్పాను. కొద్ది రోజులైతే అమ్మ మనసు ఖచ్చితంగా మారుతుంది, నాకు అదంతా తెలుసు. కేవలం మా చెల్లి వల్లే మా అమ్మ అలా ఉంది.
మా అమ్మకి నేనంటే చాలా ఇష్టం. త్వరలోనే నిన్ను కూడా కోడలుగా స్వీకరిస్తుంది కవిత.
అదేమీ లేదండి, అదే మా అమ్మ అయితే నేను అన్ని పనులు చేసి పెట్టినా ఏంటి? నాకొక కుటుంబం దొరికింది, అంతే చాలు. రేపటి నుంచి చేతి నిండా పని, ఎవరికి ఏది కావాలన్నా నన్నే అడుగుతారు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. చిన్నప్పటి నుంచి ఒంటరిగా బ్రతికిన నాకు ఈరోజు ఈ కుటుంబాన్ని ఇచ్చినందుకు చాలా thanks అని రమేష్కి ధన్యవాదాలు చెప్తుంది కవిత. తర్వాత రోజు కాంతమ్మ కవిత గదికి వస్తుంది. రండత్తయ్య రండి, లోపలికి రండత్తయ్య. ఇది నా ఇల్లు, నా ఇంటికే నువ్వు వచ్చావు. నన్నేం రండి రండి అని పిలవాల్సిన పని లేదు, అర్థమవుతుందా? ఏంటి ఉదయాన్నే 7 గంటలవుతుంది, ఇంతవరకు వంటగది తలుపే తీయలేదు. చెప్పావు కదా ఈరోజు నుంచి పనులన్నీ నీవే అని. నిన్నంటే అలసిపోయి వచ్చావని ఏ పని చెప్పలేదు. ఇప్పటి నుంచి ఇంట్లో అందరి పనులు అన్ని పనులు నువ్వే చేయాలి. వెళ్ళి టిఫిను భోజనం, అబ్బాయికి క్యారేజు, కూతురికి టిఫిను, ఎవరెవరికి ఏమేమి ఇష్టమో కనుక్కొని అన్నీ చేసేయి వెళ్ళు. అలాగే అత్తయ్య, చిటికెలో నేను టిఫిన్స్ అన్నీ తయారు చేసి మిమ్మల్ని పిలుస్తాను. మీరు వెళ్ళి హాయిగా మీ రూమ్లో పడుకోండి. నేను హాయిగా పడుకోవాలని నాకు తెలుసులే, కానీ నువ్వు వెళ్ళి నీ పనులన్నీ కరెక్ట్గా చెయ్యి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి టిఫిన్లు చేయాలి, టిఫిన్లు ఏదో చేసామన్నట్టు కాదు.
ఇంతలో రమేష్ అక్కడికి వస్తాడు. అమ్మా, టిఫిన్ ఏం చేయలేదా? నాకు ఆఫీస్కి టైం అవుతుందమ్మా. ఇంతవరకు టిఫిన్ చేయకపోవడం ఏంటి?
అదేంటి నాయనా, ఈ రోజు నుంచి ఇంటి పనులన్నీ మీ ఆవిడ గారు కదా చేసేది. ఆవిడ ఇంకా టిఫిన్ చేయలేదు, దానికి నన్నేం చేయమంటావు? నన్ను అడుగుతున్నావు. ఈ రోజు నుంచి వంట పని ఇంటి పని మొత్తం మీ ఆవిడే చేసేది. సరేనమ్మా. సరే కవిత, ఈ రోజుకి నేను బయట భోజనం చేసేస్తాను, మీరందరూ ఇంట్లో చేయండి. నాకు ఆఫీస్కి ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను వెళ్తున్నాను. ఇలా కాంతమ్మ అయిన దానికి కాని దానికి ప్రతిదానికి కవితపై అరుస్తూ కవితతో పనులు చేయించుకుంటూ ఉంటుంది. కవితకి ఒక్క నిమిషం కూడా ఖాళీయే దొరికేది కాదు, కనీసం తినడానికి కూడా. ఒకరోజు కాంతమ్మ మొక్కలు నాటమని కవితకు చెప్తుంది. కవిత పాపం కష్టపడి మట్టంతా తవ్వి గుంటలు నాటుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రచన వస్తుంది. ఏంటి కవిత ఇక్కడున్నావు? నాకు కాలేజ్కి టైం అవుతుంది, నా బట్టలు ఐరన్ చేసి లేవు, అలాగే నా రూమ్ కూడా సర్దిలేదు. నువ్వు వచ్చి నా బట్టలు ఐరన్ చేసి పెట్టు, నాకు టైం అవుతుంది, త్వరగా. నీ పనులేమన్నా ఉంటే తర్వాత చూసుకో. అది కాదు రచన, నేను మట్టి పని చేస్తున్నాను కదా, చేతులు కడుక్కొని మళ్ళీ అక్కడికి వచ్చి ఆ పనంతా చేసి కూడా మళ్ళీ ఇక్కడికే రావాలి. ఈ ఒక్కరోజుకి నీ డ్రెస్ నువ్వే ఐరన్ చేసుకోవచ్చు కదా.
అదంతా నాకు తెలీదు, నాకు ఐరన్ చేసుకోవడం రాదు. అయినా అమ్మ చెప్పింది కదా ఇంట్లో అందరి పనులు అన్ని పనులు నువ్వే చేయాలి అని. మరి నా పని ఎందుకు చేయవు? మర్యాదగా వచ్చి చేస్తావా, అమ్మతో చెప్పమంటావా? ఇప్పుడు అత్తయ్యతో చెప్పడం ఎందుకులే రచన, పద నేనే వచ్చి చేస్తాను, తర్వాతే ఈ పని చేసుకుంటాను, తప్పేదేముంది అని చాలా బాధగా వెళ్ళి ఆ పని చేస్తుంది కవిత. తరువాతి రోజు రచనను కవిత ఏదో పనుందని బాల్కనీలోకి తీసుకువెళ్తుంది. అప్పుడు రచన, ఏమైంది, నన్నెందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు? అసలు నాతో నీకేం పని? నాకు టైం అవుతుంది, నేను త్వరగా బయటకు వెళ్ళాలి, అసలు ఏమైందో చెప్పు. చూడు రచన, నేను నీ వదినగా చెప్పడం లేదు, ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను. నేను చెప్పే మాటలు వింటావా? రాత్రి 10 గంటలకు నువ్వు ఇంటికి వచ్చావు. నువ్వు ఆడపిల్లవమ్మా, ఆడపిల్లలు అంతసేపు బయట ఉండడం అంత మంచిది కాదు. ఒక్కరోజైతే నేను నిన్ను ఇలా పక్కకు పిలిచి అసలు మాట్లాడేదాన్నే కాదు. ఒక నెల రోజుల నుంచి రోజు నువ్వు అదే టైంకి వస్తున్నావు. అత్తయ్య గారు మోకాళ్ళ నొప్పులతో ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటున్నారు. అత్తయ్య గారు నువ్వు 8ంటికే ఇంటికి వస్తున్నావు అని అనుకుంటున్నారు. కానీ ఈ విషయం ఆవిడికి తెలియదు. ఆవిడికి తెలిస్తే చాలా బాధపడతారమ్మా. ఒక్కసారి ఆలోచించు, లోకం సమాజం అస్సలు మంచిగా లేదు. అయినా ఇవన్నీ నీకెందుకు? నువ్వు నాకు చెప్పేంతటి దానివా? నువ్విక్కడికి కేవలం పనిచేయడానికి మాత్రమే వచ్చావు. నువ్వేమన్నా మాకు కట్నం తీసుకొచ్చి ఇచ్చావా ఏంటి? ఈ విషయం మా అమ్మతో చెప్పానంటే చూడు నీ సంగతి చూస్తుంది. నేను ఏ టైంకి వస్తే నీకెందుకు? నీ పని మాత్రమే నువ్వు చూసుకో. రచన, నేను నీకన్నా పెద్దదాన్ని, నాకు మర్యాద ఇవ్వడం నేర్చుకో, మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. తప్పు నువ్వు చేసి నా వైపు వేలు చూపిస్తున్నావా? ఈ విషయాన్ని కనుక మీ అన్నయ్యతో చెప్పానంటే చూసుకో నీ సంగతి ఏమవుతుందో. నేను మర్యాదగా చెప్పినంతవరకే మర్యాద, ఇచ్చినప్పుడు తీసుకోకపోతే నేను ఇంకా ఇవ్వడం కూడా మానేస్తాను. ఈ రోజు నుంచి టైంకి ఇంటికి వస్తే రా, లేదంటే మాత్రం ఈ విషయం మీ అన్నయ్యతో చెప్పేస్తాను. ఇంతలో అత్తగారు కాంతమ్మ అటుగా వస్తుంది. ఏమైంది, నా కూతురిపై అరుస్తున్నావు, నా కూతురిపై గొడవ పెట్టుకుంటున్నావు, నీకంత ధైర్యం ఎప్పుడొచ్చింది? అది నా కూతురు, దాంతో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మాట్లాడు. దాంతోపాటు నేనున్నానే. అసలు ఏమైందమ్మా రచన? అమ్మా, అది కాలేజీలో స్పెషల్ క్లాసులు నేను నీకు చెప్పి వెళ్తున్నాను కదా, రోజు నైట్ ఇంటికి లేట్గా వస్తున్నానంట. అలా లేట్గా రావడం మంచిది కాదు, సమాజం బాగోలేదని నన్నే అనుమానిస్తుందమ్మా. రేపటి నుంచి అలా రాకూడదని డిమాండ్ కూడా చేస్తుంది. మీ అమ్మకు చెప్పుకుంటాను అంటే చెప్పుకో, మీ అమ్మ ఏమైనా చేస్తుందా ఏంటి? మీ అందరి గురించి అన్నయ్యకి చెప్తానని బెదిరిస్తుందమ్మా. అదేం కాదత్తయ్య, అసలు జరిగింది ఏంటంటే. ఇంకా నువ్వేం చెప్పకు, నా కూతురుపై అరిచావంటేనే తెలుస్తుంది అక్కడ ఏం జరిగి ఉంటుందో అని. అయినా ఇది దానిల్లు, దానికి ఇష్టమైనప్పుడు వస్తుంది, ఇష్టమైనప్పుడు వస్తుంది. అడగడానికి నువ్వెవరు? ఇకపై దాన్ని ఎలాంటి క్వశ్చన్స్ నువ్వు చేయకూడదు. ఆ తర్వాత ఒకరోజు రచన కళ్ళు తిరిగి హాల్లో కింద పడిపోతుంది. అందరూ కంగారు పడతారు. వెంటనే కవిత, అత్తయ్య ముందు రచనని అర్జెంటుగా బెడ్రూమ్లోకి తీసుకువెళ్దాం, మీరు కంగారు పడకండి అంటుంది. ఇద్దరూ కలిసి రచనని బెడ్రూమ్లోకి తీసుకుని వస్తారు. డాక్టర్ గారు వచ్చి చెకప్ చేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. అదేంటంటే రచన గర్భవతి, ఇప్పుడు రచనకి 4వ నెల అని. కాంతమ్మ ఇంకా కవిత ఇద్దరు ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా నిలబడిపోతారు. కొద్దిసేపటికి రచనకి మెలకువ వస్తుంది. అప్పుడు కాంతమ్మ, ఒసే దరిద్రపుదానా, లేచావా? ఇంత తప్పుడు పని నువ్వు ఎలా చేసావే? మన కుటుంబం పరువుని రోడ్డును పెట్టావు కదే. అసలు నీకు ఎలాంటి పాడుబుద్ధి ఎలా పుట్టిందే? అప్పటికి మీ వదిన చెప్తానే ఉంది నైట్ లేటుగా ఇంటికి వస్తున్నావని. నేనే పట్టించుకోలేదు. ఎంతకు బరి తెగించావే నువ్వు? ఇంత తప్పు చేసే కన్నా నువ్వు చావడమే నయం కదే. అప్పుడు కవిత, అత్తయ్య మీరాపండి, చేతికొచ్చిన పిల్లని చేతులారా చంపుకుంటామా ఏంటి? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకలా మాట్లాడుతున్నారు? మీరెందుకలా పెద్ద పెద్దగా అరుస్తున్నారు? బయట వాళ్ళు ఎవరన్నా వింటే మన పరువే పోతుంది. మీరు సైలెంట్గా వెళ్ళి హాల్లో కూర్చోండి. అసలు ఏం జరిగిందో ఏంటో నేను రచనని కనుక్కొని వచ్చి మీకు చెప్తాను. ఇంత జరిగిన తర్వాత నువ్వేం కనుక్కొని చెప్పినా పోయిన పరువు తిరిగి వస్తుందా? అయినా నిన్ను పెట్టిన చిత్రహింసలకి మన పరువు పోకూడదని నువ్వు చూసేదానికి నువ్వెంత మంచిదానివే. నీలో కొద్దిగా కూడా దీనికి నాపై ప్రేమ లేదు. ఉంటే దాన్ని అంత గారాబంగా పెంచిన తల్లిని ఇలాగ మోసం చేయదే. అమ్మా, నేను ఇలాంటి తప్పు చేయలేదమ్మా అని రచన ఏదో చెప్పబోతుంటే, నీ చావు నువ్వు చావే, నీతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, నేను బయటికి వెళ్తున్నాను. అప్పుడు కవిత రచనతో ఇలా మాట్లాడుతుంది. చూడమ్మా రచన, నన్ను వదినలాగా కాదు నీ స్నేహితురాలిగా అనుకో. అసలు ఏం జరిగిందో నిజం చెప్పమ్మా, నేను నీకు న్యాయం చేస్తాను.
నీకు మంచే చేస్తాను, నేను నీకు ఒక మంచి ఫ్రెండ్గా ఉంటాను, ఏం జరిగిందో చెప్పమ్మా అని చాలా ప్రేమగా అడుగుతుంది. అది వదిన, నేను కాలేజ్ సుందర్ అనే ఒక వ్యక్తిని ప్రేమించాను. సుందర్ చాలా మంచివాడు, కాలేజ్లో తనే టాపర్. కానీ కొన్ని పరిస్థితుల వలన అనుకోకుండా మేమిద్దరం కలిసి తప్పు చేశాము. అప్పుడు అదే విషయాన్ని నేను సుందర్కి చెప్పాను. అప్పుడు సుందర్ ఏమన్నాడంటే, మా అమ్మ అంటే నాకు చాలా భయం, మా అమ్మకి ఈ విషయం నేను చెప్పాను, కానీ మా అమ్మ మన పెళ్ళికి ఒప్పుకోలేదు, పైగా చనిపోతానని బెదిరించింది. అందుకే నువ్వు మీ ఇంట్లో వాళ్ళతో కలిసి వచ్చి మన పెళ్లి గురించి మాట్లాడు అని చెప్పాడు వదిన. సరే రచన, ప్రేమించి ఇంత పెద్ద తప్పు చేసిన వాడు తల్లితో మాట్లాడడానికి భయపడుతున్నాడా? అసలు ఎలాంటి వాడతను? తనతో నేను అర్జెంటుగా మాట్లాడాలి. ఫోన్ చేసి అతన్ని మన ఇంటి దగ్గర ఉన్న పార్కుకి రమ్మని చెప్పు. ఏమయ్యా సుందరు, ఒక అమ్మాయిని ప్రేమించడం తెలుసు, పెళ్లి కాకుండానే తల్లించేయడం తెలుసు, కానీ ఇంట్లో తల్లిదండ్రులను ఒప్పించి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు తెలియదా? చూడండి, మా అమ్మంటేనే నాకు భయం, కానీ మీరు ఏం చేయమన్నా సరే నేను చేస్తాను. రచనని పెళ్లి చేసుకోమన్నా చేసుకుంటాను, కానీ తిరిగి మా ఇంటికైతే నేను వెళ్ళను. బయట ఎక్కడైనా సరే ఇల్లు అద్దెకు తీసుకొని రచనని బాగా చూసుకుంటాను. అయ్యా, కుటుంబం ఉన్న వాళ్ళకి కుటుంబాన్ని వదులుకోవడం చాలా తేలిక, కానీ లేని వాళ్ళకి ఒక కుటుంబం కావాలంటే ఎంత కష్టమో నీకు తెలియదు. అందుకే మీ అమ్మ అంగీకారంతోనే మీ పెళ్లి జరగాలి. దానికోసం నేను ఒక ఉపాయం ఆలోచించాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తే చాలు. సరే, నువ్విప్పుడు ఇంటికి వెళ్ళు, నేను ఒక 2 గంటల తర్వాత మీ ఇంటికి వస్తాను. మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించుకొని మీ ఇంట్లో నుంచి బయటికి వస్తాను అని సుందర్ ఇంకా రచనలకి ధైర్యం చెప్తుంది కవిత. కవిత ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ని తీసుకుని సుందర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఏమండి, తారకం గారంటే మీరేనా? సుందర్ మీ అబ్బాయే కదా, మీ ఇద్దరిని అరెస్ట్ చేయమని కోర్టు నుంచి నోటీసులు వచ్చాయండి. మీ ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి నేను ఇక్కడికి వచ్చాను. పదండి, త్వరగా బయలుదేరండి. జైలుకా? మేమేం చేసామండి? మా మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? మేము అసలు ఏ తప్పు చేయలేదే. మేము అసలు పక్కింటికి కూడా ఏ వస్తువు కోసం పోమండి. అలాంటిది నా పైన పోలీస్ కంప్లైంట్ ఏది? మీరేదో తప్పు అడ్రస్కి వచ్చినట్టున్నారు, ఒక్కసారి చూసుకోండి. అమ్మా, మేమన్నీ కనుక్కొని కరెక్ట్ అడ్రస్కే వచ్చాము. మీ అబ్బాయి ఇదిగో ఈవిడ గారి ఆడపడుచుని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు. అదేమని అడిగితే మా అమ్మకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ పెళ్లి చేయను అని చెప్పిందని చెప్పాడు. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం అయ్యింది. అందుకే పెళ్లి చేయనని చెప్పినందుకు నిన్ను, ప్రేమించి మోసం చేసినందుకు నీ కొడుకుని, ఇద్దరిని అరెస్ట్ చేయడానికి మేము వచ్చాము. బయలుదేరండి అమ్మా, బయలుదేరండి. మీకెట్టాగో పెళ్లి చేయడం ఇష్టం లేదు కాబట్టి జైల్లోకి వెళ్ళి కూర్చుందిరుగోని. అప్పుడు ఆ అమ్మాయికి మీ ఆస్తి మొత్తం వెళ్ళిపోతుంది. చేసేదేముంది? ఏందిరా సుందర వీళ్ళు మాట్లాడేది? అమ్మాయి ఏంది, పెళ్ళింది, నాకేం అర్థం కావటం లేదురా అని ఏమీ తెలియనట్లు తారకం మాట్లాడుతుంది. నమ్మా, నేను రచన అమ్మాయిని ప్రేమించానని చెప్పాను. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు అని చెప్పావు. ఆ అమ్మాయి బ్రతుకు ఆ అమ్మాయి బ్రతుకుతుంది అని చెప్పావు. నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు చచ్చిపోతున్నానని బెదిరించావు కదా. ఆ అమ్మాయి అమ్మా, ఆ అమ్మాయి విషయంలో ఇదంతా. సరేలేమ్మా, ఏముంది, ఒక 10 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు. మన ఆస్తి మొత్తం ఆ అమ్మాయి కడుపులో పెరుగుతున్న బిడ్డకి రాస్తారు. చేసేదేముందిలే, మనకి ముఖ్యంగా ఆ అమ్మాయితో పెళ్లి కాకపోవడమే కావాలి. డబ్బు గురించి మనకెందుకమ్మా అని వేటకారంగా అంటాడు. ఓ పిచ్చి వెధవ, వీడి ప్రేమ ఎంత నిజమైందో తెలుసుకోవడానికి అట్లా అన్నానే కానీ పెళ్ళి నాకు ఇష్టం లేక కాదండి. ఇప్పుడే ఇవాళే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ముహూర్తాలు పెట్టుకొని పెళ్లి చేసుకుంటాం ఎస్ఐ గారు. దయచేసి నా కొడుకుని నన్ను అరెస్ట్ చేయమాకండి. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, వీడి ప్రేమ ఎంత నిజమైందో తెలుసుకుందామని అట్ట చేశానంతే అని వెంటనే మాట మార్చేస్తుంది తారకం. ఎందుకంటే ఆస్తి మొత్తం పోతుందన్న భయంతో, అలాగే జైల్లో ఉండాల్సి వస్తుందన్న భయంతో. కవిత, ఎస్ఐ గారు చూశారు కదా, పిన్ని గారు ఏదో జోకు వేశారంట. ఇంత మాత్రానికే పోలీసులు ఇంత హడావిడి అవసరం లేదండి. మేము పెళ్లి ముహూర్తాలు పెట్టుకుని పెళ్ళికి మిమ్మల్ని పిలుస్తాం, మీరు పెళ్ళికి మాత్రం వస్తే చాలు అని అక్కడి నుంచి ముహూర్తాలు పెట్టుకుని వెళ్తుంది కవిత. ఇలా కవిత తన తెలివితేటలతో తారకంని పెళ్ళికి ఒప్పిస్తుంది. రచనకి ఇంకా సుందరికి కవిత పెళ్లి చేస్తుంది. అత్తగారు ఆడపడుచు ఇద్దరూ కలిసి తన కోసం ఎన్ని చిత్రహింసలు పెట్టినా సరే తన కుటుంబం కోసం కవిత ఎలా నిలబడి తన ఆడపడుచుకి వచ్చిన కష్టాన్ని తీర్చిందో కదా, ఇలాగే కుటుంబంలో అందరూ కలిసిమెలిసి జీవించాలి. అత్తగారైన కాంతమ్మ కూడా కవిత తెలివితేటలకి మెచ్చుకుంటుంది. అలాగే ఇన్ని రోజులు తనతో తను ప్రవర్తించిన తీరుపై సిగ్గుపడుతూ కోడలికి క్షమాపణ కూడా చెప్తుంది. అలాగే భర్త కూడా తన చెల్లెలి జీవితాన్ని బాగు చేసినందుకు కవితను అభినందిస్తున్నారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఈ కథలన్నీ ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే. ఇంకా మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి.